ఇంకొకటి, విధుశేఖర భారతీ స్వామి వారి విషయంలో నియమాలు శాస్త్రాలు అంటూ మాట్లాడుతున్నారు, దానికి మీరు వివరణ ఇచ్చారు. తీవ్ర అభ్యంతరకరమైన విషయం ఏంటంటే, పెద్ద స్వామివారిని కూడా బంగారానికి ఆశపడి, ఏదో ధనానికి ఆశపడి అక్కడ పీఠాధిపత్యం ఇచ్చారు అని వ్యక్తిగతమైనటువంటి ఆరోపణ చేశారు. అంటే దీన్ని ఎలా చూస్తున్నారు అసలు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను. ఆయన నాలుగేళ్లు ఉన్నాడు పీఠంలో, నాలుగేళ్లు ఎస్ఎఫ్టీగా తిండి తిన్నాడు, అవునా? నాలుగేళ్లు స్వామివారు చక్కగా అక్కడ ఉండడానికి, తిండికి, ఆ లైబ్రరీలో అన్నిటికీ పెట్టారు. ఈ నాలుగేళ్లు ఈ మహానుభావుడి దగ్గర నుంచి ఏమి ఆశించి స్వామివారు అన్నం పెట్టారు? రోజు చుట్టుపక్కల గ్రామాలు కానీ అక్కడ కానీ మీరు వెళ్తే కళకళలాడిపోతూ భోజనాలు చేస్తూ ఉంటారు. ఇరవై వేలు పాతిక వేలు చుట్టుపక్కల ఊళ్ళకి వంటలు చేసి పంపించి అనేక మఠాలు పెట్టి ధర్మాలు అన్నీ నడుపుతూ ఉండేటటువంటి వాళ్ళకి బంగారపు సింహాసనం, అసలు శృంగేరి పీఠం స్థాయి తెలుసా?
అసలు శృంగేరి వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ అవస్థలోనే వాళ్ళకే పూర్తిగా తెలియకపోవచ్చు.
రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈరోజు కూరగాయల కోసం రాజుగారు ఈయనని గొప్పగా పొగిడారు తిండికి అంటే ఎలా ఉంటుందో, ఎంత అజ్ఞాన హాస్యాస్పదంగా ఉంటుందో.
ఖచ్చితంగా స్వామి గారు.
శృంగేరి పీఠం బంగ వారు ఒక కన్ను సైగతోటి ఇలా అంటే చాలు, సిగ్నల్ తెలిస్తే తీసుకొచ్చి ఇచ్చే భక్తులు ఉన్నారు పీఠానికి.
అవును, ఉన్న ఆస్తులు సరిగా నిర్వహించుకోవటం ఆసక్తి లేక వదిలేసుకుంటున్న ఆస్తులు చాలా ఉన్నాయని వింటున్నాం.
అసలు ఎలాంటి మాటలు మాట్లాడితే కొంచెం అతికేట్టుగా ఉండాలి. ఓసారి భిక్షావందనం ఆయన దగ్గర ఎందుకు తీసుకున్నారు, గోవిందానంద దగ్గర పనికిరాదు కదా, మేము చెప్తే ఉండే జనాలందరికీ భిక్ష పెట్టి, అరే నీకున్న స్వర్ణాంపిలో తిండి పెట్టడానికి దిక్కులేదు, నువ్వే లింగులు నెట్టుకుంటూ తిరుగుతున్నావు, నువ్వు భారతీ తీర్థస్వామి వారికి శృంగేరి పీఠంలో భోజనం ఒకరోజు పెడతావు, పీఠానికి ఓ సంవత్సరం పాటు భోజనాలు ఏర్పాటు చేయి, నీ స్థాయి ఏంటో నీకు తెలుస్తుంది. అసలు ఏమీ తెలియకుండా కేవలం అజ్ఞానంతో, ఇప్పుడు నాలుక నోట్లో నుంచి శబ్దం, దానికైనా ఖర్చు ఉందా? ఫ్రీగా నోట్లో నుంచి బయటకు వస్తుంది. చేసేటటువంటి వాడికి తెలుస్తుంది భారం, అనేవాడికి ఏం తెలుస్తుంది?
అదే
కాబట్టి దీనికి ఆశపడ్డారు, బంగారానికి ఆశపడేటటువంటి స్థాయి.
అంటే ఈ
మొన్న సువర్ణ భారతి ఉత్సవాల్లో జగద్గురువులు వచ్చిన పండితులకి చేసినటువంటి పని, ఆ నిర్వాహకులకి ఇచ్చినటువంటి బంగారం విలువ చేయదు ఆ పీఠం.
అది ఈ ఆరోపణ విన్నప్పుడు నాకు
అసింహ ఈ డబ్బుల కోసం ఆలోచిస్తారు అను, అది వ్యాఖ్యాన సింహాసన పీఠం, శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పీఠం.
అదే
ఆ పీఠము అంత స్థాయి పీఠాన్ని బంగారుమయం చేశారు. ఇది ఎప్పటి నుంచో రజతమయంగా ఉంది. సో ఇప్పుడు బంగారు వెండి రథాన్ని బంగారు రథం చేయరండి, దాంట్లో రూపాయి కోసం ఆశించేటువంటి స్థాయి.
చేసుకుంటాం.
ఎంతో మంది ఇస్తా అన్న డబ్బుల్ని రిజెక్ట్ చేశారు స్వామివారి. ఇవి కానీ మాకు అమ్మవారు ఇస్తుందండి, మీరు అక్కర్లేదు అని ఇంతమందితోటి చెప్పారు, నాకు తెలుసు.
ఏమంటే రెండు కోట్లు ఇచ్చి అదేదో చేస్తామంటే వద్దండి మాకు అమ్మవారు. అహంకారంతో మాట్లాడితే రూపాయి తీసుకోరు స్వామివారు ఈ రోజుకి. అట్లాంటి స్వామివారిని పట్టుకొని ఔచిత్యం లేకుండా అజ్ఞానంతో దీనికేదో ఆశపడ్డారు. వాళ్ళు ఆశపడే స్థాయి, వీడికి ఆశ ఉంది కాబట్టి వీడికి ప్రపంచం అంతా అట్లాగే కనిపిస్తుంది. మేధ దుర్మేధ అని రెండు ఉంటాయండి. మేధ అంటే ఆవుకు ఆకలేస్తుంది అనుకోండి, తీసుకొని వెళ్ళి గడ్డి వేశాడు. ఆ ఆవు పచ్చిగడ్డి తప్ప ఎండుగడ్డి తినదు. పచ్చిగడ్డి సంపాదించి తీసుకెళ్ళి దాని ముందు వేయటాన్ని మేధ అంటారు. ఈ మన గోవిందానంద లాంటి వాళ్ళది ఎట్లా ఉంటుందంటే దుర్మేధ. నేను తీసుకొని వెళ్ళి ఆవుకి పచ్చ రంగు ఆకుపచ్చ రంగులో ఉన్న కళ్ళజోడు పెడితే ఆ ఎండుగడ్డి పచ్చగా కనిపిస్తుంది కాబట్టి గడ్డి తింటుంది. దీన్ని దుర్మేధ అంటారు. ఇది మొత్తము దుర్మేధ, కువ్యాఖ్యలు, తెలివి తక్కువగా మాట్లాడేటటువంటి అంశాలు. ఇది ప్రపంచమంతా తెలుసు. ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలన్నీ ఆయన ఎందుకు తిడుతున్నాయి? మీరైనా ఇక్కడ కూర్చొని ఇమీడియట్గా ఆయన మాట్లాడే ప్రతి మాటని మేము ఖండిస్తున్నామని చెప్పే ఎందుకు మొదలు పెట్టారు? లేదో బాచంపల్లి వారు, వాళ్ళు ఉన్నటువంటి పండితులు పెద్దలు అందరూ కూడా జగద్గురువులు వస్తే అక్కడ కూర్చొని మోకరిల్లు ఎందుకు నమస్కారాలు చేస్తున్నారు? భారతీ తీర్థస్వామి వారు తీసుకున్న నిర్ణయం గొప్పది కాకపోతే పండితులు హర్షిస్తారా? ఆ పండితులందరూ తాంబూలాల కోసం పోయి కూర్చున్నారు అన్నాడు. అంటే ఎంత నీచ స్థాయిలో ఆలోచిస్తున్నాడు చూడండి.
అంటే ప్రపంచంలో ఈయన తప్ప మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళే.
వాళ్ళతోటి కూర్చొని ఐదు నిమిషాలు మాట్లాడటానికి పనికిరాడు. వాళ్ళు చెప్పులు వేసుకొని బయటిప్పితే ఆ చెప్పులని తుడిచి పక్కన పెట్టడానికి కూడా పనికొస్తాడో రాడో అనుమానమే నాకు ఆ పండితులు. అలాంటి పండితుల్ని పట్టుకొని నోరు జారినట్టుగా దుర్భాషలాడుతున్నారు. దీనికి చాలా గొప్ప శిక్ష ఉంటుందండి, వరుణ దండన. అదేంటో కూడా చెప్తాను మీకు.
అంటే ఈ చిల్లర ఆరోపణ విన్నప్పుడు నాకు అర్థమైపోయింది ఇది వ్యక్తిగత కక్ష అని. ఎందుకంటే భారతీ తీర్థ స్వామివారు అంటే సాక్షాత్తుగా ప్రధానమంత్రి స్థాయి వాళ్ళే వచ్చి ఆయన ముందు సాష్టాంగం చేస్తారు.
ప్రెసిడెంట్లు అందరూ వెళ్ళి అక్కడ దండం పెట్టిన వాళ్ళే.
ఆయనకి బంగారం మీద ధనం మీద ఆయనకి వ్యామోహం ఏంటి, అవసరం ఏంటి? కాబట్టి
అంత వ్యామోహం ఉంటే రోజుకు ముప్పై వేల మందికి వంట పెడితే, భోజనం పెడితే ఎంత అవుతుందండి?
అదే
చాలా
బంగారపు సింహాసనం చేయించుకోలేరా? ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకొని భోజనాలు పెడుతున్నారా? వాళ్ళకి బంగారు సింహాసనం ఒక పెద్ద విషయమా?
శృంగేరి చూడని బంగారం, శృంగేరి చూడని బంగారం చూడని మాన్యాలు అయితే ఈయన కొత్తగా చెప్పొచ్చు.
లేవు. ఆ టిప్పు సుల్తాన్ లాంటి వాడు ఇచ్చినటువంటి ఆస్తులు కానివ్వండి, పూర్ణయ్య గారు పీఠాల నుంచి హరిహర బుక్కరాయలు ఇచ్చిన కిరీటాలు కానివ్వండి, ఇవాళ ఎంత ఇచ్చారు వాళ్ళు రాజులు?
అండ్ ఇంకోటి,
రాజులు వచ్చి అట్లా కూర్చుండేవాళ్ళు. ఒక ఒక కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య కర్ణాటక రాజ్యాన్ని ఆంధ్ర, ద్రవిడ, కర్ణాటక, కేరళ, అదేవిధంగా మన మధ్యప్రదేశ్, గోవా, ఎనిమిది స్టేట్స్
అసలు విద్యానగర సామ్రాజ్యం ఏర్పడటానికి మూలమే విద్యారణ్య స్వామి, పన్నెండవ జగద్గురువు శృంగేరికి.
విద్యారణ్య స్వామి వారు పన్నెండో జగద్గురువులు శృంగేరికి తీసుకొచ్చి ఇవాళ మనం మీరిద్దరు ఇట్లా బొట్టు పెట్టుకున్నా, నేను బొట్టు పెట్టుకున్నా, ఆడవాళ్ళంతా చీర కట్టుకున్నా, మెట్టెలేసుకున్నా, మంగళసూత్రాలు వేసుకున్నా, ఈ సనాతనమైనటువంటి వైదిక ధర్మం మీద జరిగేటటువంటి దాడిని కాపాడినటువంటి పీఠమే శృంగేరి పీఠం.
శృంగేరి.
అవును.
అయితే స్వామిగారు గో
సామ్రాజ్య స్థాపన చేసి ఆ పీఠానికి బంగారపు సింహాసనానికి ఆశపడ్డారు అంటే.